Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బ్యాక్. కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
దేశంలో డెబ్బై ఆరు ఎయిర్పోర్ట్లు ఉండేవి. ఈ పది సంవత్సరాల్లో ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఆయన సివిల్ ఏవియేషన్కి ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్ల సుమారు నూట యాభై తొమ్మిది ఎయిర్పోర్ట్లకి ఈరోజు చేరుకున్నాం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఈ స్థాయిలో ఎయిర్పోర్ట్లు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. కేవలం మన భారతదేశంలో, మన భారతదేశాన్ని ఒక వికసిత దేశంగా మనం తయారు చేయాలంటే, డెవలప్డ్ కంట్రీగా మనం తీర్చిదిద్దుకోవాలంటే దానికి ఒక ప్రధానమైనటువంటి కేంద్రంగా ఎయిర్పోర్ట్స్ని మనం నిర్మించాలని ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ రిఫార్మ్స్ వల్ల ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్స్ని మనం డెవలప్ చేసుకున్నాం. అన్ని దగ్గరలో కూడా చాలా కేంద్రాల్లో ఎక్కడైతే ఇంపాసిబుల్ అనుకున్నాం ఒక ఎయిర్పోర్ట్ని పెట్టడం, అలాంటి దగ్గర కూడా ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో అలాంటి కేంద్రాల్లో కూడా మనం ఎయిర్పోర్ట్స్ని మొదలుపెట్టాం. దానికి ఉడాన్ స్కీమ్, ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అనే స్కీమ్ను కూడా ఉపయోగించుకొని చిన్న చిన్న నగరాల్లో కూడా చేసుకున్నాం. అయితే ఎక్కడ బాధ ఉండేదని అంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఒకే ఒక్క ఎయిర్పోర్ట్కే పరిమితం అయిపోయాం. ఎయిర్పోర్ట్లు ఎక్కడెక్కడ కావాలంటే మాత్రం ఎన్నో లొకేషన్స్ చర్చకు వచ్చేవి, అందులో ప్రధానంగా వరంగల్ కూడా వచ్చేది. కానీ సంవత్సరాలు తడిబడినా సరే చర్చలు చర్చలుగానే ఉండిపోయాయి తప్ప ఎక్కడికి ముందుకు కొనసాగే అవకాశం రాలేదు. నేను కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అయినప్పుడు ఎనిమిది నెలల క్రితం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక గైడెన్స్ నాకు ఇచ్చారు. నువ్వు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే మంత్రి కాదు, తెలుగు రాష్ట్రాలకి మంత్రిగా నువ్వు వ్యవహరించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ ఏవియేషన్ అభివృద్ధికి నువ్వు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తావో తెలంగాణకి కూడా అదే రకమైనటువంటి చిత్తశుద్ధితో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక గైడెన్స్ నాకు ఇవ్వడం జరిగింది. తర్వాత కేంద్ర మంత్రిగా అనుభవంతులు కిషన్ రెడ్డి అన్నగారు కూడా ఆయన తాలూకు గైడెన్స్ కూడా తీసుకున్నాం. గత పది సంవత్సరాలు కూడా నా తాలూకా రాజకీయ ప్రయాణాలు, ఎందుకంటే మా నాన్నగారు ఎర్రన్నాయుడు గారితో కూడా ఆయన కలిసి పనిచేశారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఒక అన్నగా, ఒక అనుభవంతుడిగా, ఒక యువకుడిని ఏ రకంగా ముందుకు నడిపించాలని అనేక సందర్భాల్లో ఆయన కూడా గైడెన్స్ ఇచ్చి నన్ను కూడా ప్రోత్సహించడం జరిగింది. మినిస్టర్ అయిన తర్వాత ఆయన కూడా కలిశాను. తెలంగాణలో ఒకే ఒక్క ఎయిర్పోర్ట్ ఉంది, మిగిలినటువంటి ఎయిర్పోర్ట్లు మనం డెవలప్ చేయాలనంటే ఏంటని అన్నప్పుడు ఆయన ఎంతో కాలం నుంచి ప్రతి ఒక్క లొకేషను, ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్కి సంబంధించి ఆయన ఎంతో కూలంకషంగా ముందు నుంచి స్టడీ చేశారు. ఆయన కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాబట్టి అది మొత్తం మీద కూడా ఒక గైడెన్స్ ఇచ్చి, నువ్వు ఖచ్చితంగా ఏ స్టెప్ తీసుకున్నా మా రాష్ట్రం తాలూకుది మా అందరి సహకారం ఉంటుంది, మనం తెలంగాణలో కూడా అధికంగా ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయాలని నిరంతరం కూడా కిషన్ అన్న కూడా మాకు ఎప్పుడూ గైడ్ చేస్తూనే వచ్చారు. వీళ్ళందరి తాలూకా ప్రోత్సాహంతో, ప్రధానమంత్రి గారు ఆయన ఇస్తున్నటువంటి మార్గదర్శకత్వంతో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఏర్పాట్లు ఎయిర్పోర్ట్లని ఏర్పాటు చేయాలని ఒక బలమైనటువంటి సంకల్పంతో ముందుకు నడిచాం. ఈరోజు ఎనిమిది నెలల్లోనే దాన్ని ఒక స్థాయికి తీసుకొని వచ్చి వరంగల్ ఎయిర్పోర్ట్కి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉందో దాన్ని కూడా ఈరోజు పూర్తి చేయడం జరిగింది.